గూడ్స్ రవాణాలో దేశంలోనే అత్యధిక ఆదాయాన్ని తీసుకొస్తున్న డివిజన్ వాల్తేరు డివిజన్. అయినా బడ్జెట్లో ఈ జోనుపై కనికరం కనిపించదు. తూర్పు కోస్తా రైల్వేలో ఉన్న పాపానికి ప్రతి ఏడాది రైల్వే బడ్జెట్లో ఉత్తరాంధ్ర జిల్లాలకు అన్యాయమే జరుగుతోంది. ఈ డివిజన్ దక్షిణ మధ్య రైల్వేలో కలపాలన్న డిమాండ్లకు అతిగతి ఉండటం లేదు. భారతీయ రైల్వేకు అత్యధిక ఆదాయాన్నిస్తున్న దక్షిణ మధ్య రైల్వేపై ఎలాగూ నిర్లక్ష్యమే. తూర్పు కోస్తా పరిధిలో ఉన్న ఉత్తరాంధ్ర జిల్లాలది అదే పరిస్థితి. మూడు రాష్ట్రాల్లో విస్తరించి ఉన్న ఈ డివిజన్ ప్రతిసారీ వివక్షకు గురవుతూనే ఉంది. ఆదాయంలో గణనీయమైన ప్రగతి సాధిస్తున్నా అటువైపు చిన్న చూపే. ఈ ఏడాది వాల్తేర్ డివిజన్ గుండా యాభై రెండు మిలియన్ టన్నుల సరుకు రవాణా జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరంలో ఫిబ్రవరి వరకు ప్రయాణికుల సంఖ్య మూడు కోట్లు. నిరుడు సరుకు రవాణా ద్వారా ఈ డివిజనుకు నాలుగు వేల నూట నలభై కోట్ల ఆదాయం వచ్చింది. ఈ మార్చి చివరి నాటికి నాలుగు వేల రెండు వందల ఎనభై కోట్ల ఆదాయం వస్తుందని డివిజన్ అంచనా వేస్తోంది. తూర్పు కోస్తా రైల్వేలో సంబల్పూర్, ఖుర్దా డివిజన్ల కంటే వాల్తేరుది కీలకం, వాణిజ్యపరంగా ప్రముఖ స్థానం కూడా. కానీ ఈ ప్రాంత ప్రయాణికులకు కావలసిన రైళ్లు మాత్రం దక్కవు. ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలతో పాటు మన రాష్ట్రంలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ వరకు వాల్తేరు డివిజన్ పరిధిలో ఉన్నాయి. విశాఖ శివారులో ఉన్న దువ్వాడ నుంచే దక్షిణ మధ్య రైల్వే ప్రారంభమవుతుంది. ఈస్ట్ కోస్ట్ రైల్వేలో ఈ జిల్లాలు ఓ మూలకు ఉండటంతో ఈ ప్రాంత ప్రాధాన్యం అట్టడుగు స్థానంలోనే ఉంటోంది. విశాఖపట్నం దక్షిణ మధ్య రైల్వే జోన్లో ఉన్నట్లయితే ప్రధాన రైళ్లన్నీ విశాఖ వరకు నడిపే అవకాశం ఉండేది. అందుకే వాల్తేర్ డివిజన్ను ప్రత్యేక జోన్గా ఏర్పాటు చేయాలన్న డిమాండ్ పెరుగుతోంది. లేకపోతే దక్షిణ మధ్య రైల్వేలో అయినా కలపాలన్న ప్రతిపాదన ఉంది.
చూడండి, నేను గతంలో కూడా చెప్పాను, it is the railway zone. Orissa కటక్కెళ్ళి తీసి మా వైజాగ్ జోన్ వేసేస్తే మా ఇక్కడ పిల్లలకు న్యాయం జరుగుతుంది, మా వాళ్ళు అక్కడ పోతే గొడవలు జరుగుతున్నాయి అనేది it is a long pending. ఇది అయితే బ్యాడ్ లక్ ఏంటంటే ఎప్పుడు కూడా ఎవరు రైల్వే మినిస్టర్ అయినా either Bengal or either Bihar అటు సైడ్ నార్త్ వాళ్ళకే ఉంటుంది కాబట్టి అది మేము పదే పదే ప్రయత్నం చేసినా అది అయితే లేదు, అది కావాల్సింది ఉంది.
ఆరేళ్ల కిందటే రాష్ట్ర శాసనసభలోనూ ఈ అంశంపై తీర్మానం చేసినా ఆ తర్వాత ఆ స్థాయిలో రాజకీయ ఒత్తిడి లేకపోవటంతో అడుగు ముందుకు పడడం లేదు.
నో, ఆల్రెడీ వైజాగ్కి సంబంధించి, విశాఖపట్నానికి సంబంధించి అనేక సమస్యలు నేను ఆల్రెడీ ఇదివరలోనే నేను మమతా బెనర్జీ గారు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి దినేష్ త్రివేది గారు కావచ్చు, వీరందరి దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. I'm very happy C M గారు కూడా వారిని కలిసి ప్రత్యేకంగా మన ఆంధ్ర రాష్ట్రం తరఫున వారి మీద ఒత్తిడి తీసుకుస్తున్నటువంటి నేపథ్యంలో ఈసారి ప్రతి సంవత్సరం కూడా ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది అనేటువంటి ఒక భావన, ఆందోళన అందరిలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇది సత్ఫలితాలు ఇస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను.
మొదట్లో ఆగ్నేయ రైల్వేలో ఉన్న విశాఖ ఆ తర్వాత తూర్పు కోస్తా జోన్ ఏర్పాటుతో ఆ పరిధిలోకి వచ్చింది. ఈస్ట్ కోస్ట్ రైల్వే పరిధిలోకి వచ్చాక వేసిన కొత్త రైళ్లు శూన్యమే. వాల్తేరు డివిజన్ పరిధిలో ఉన్న వాణిజ్యపరంగా కీలకమైన శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలది అదే పరిస్థితి. హౌరా చెన్నైల మధ్యలో విశాఖపట్నం ఉంది. విశాఖ పోర్టు, ఇతర పరిశ్రమలకు వచ్చే రైళ్లు ఎక్కువగా ఉండటంతో సింహాచలం విశాఖ మధ్య నాలుగో లైను, కొత్తవలస విజయనగరం మధ్య మూడో లైను నిర్మాణ పనులు మూడేళ్ల క్రితమే మొదలుపెట్టారు. ఇవి పూర్తయ్యేందుకు మరో ఏడాది పట్టే అవకాశముంది. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న రైల్వే శాఖ ఈ ఏడాది ఎన్ని నిధులు కేటాయిస్తుందో సందేహమే. గూడ్స్ రైళ్లను కాలహరణం కాకుండా చూడటానికి కొత్తవలస నుంచి అనకాపల్లికి మళ్లింపు మార్గం నిర్మించాలని పదిహేనేళ్ల క్రితమే రైల్వే శాఖ నిర్ణయించింది. తద్వారా తాల్చేరు నుంచి విజయవాడకు బొగ్గుతో వెళ్లే రైళ్లు, దక్షిణ మధ్య రైల్వే నుంచి ఆగ్నేయ రైల్వే వైపు వెళ్లాల్సిన బళ్లు దాదాపు గంటన్నర సమయం ఆదా చేసుకుంటూ నేరుగా వెళ్లగలుగుతాయి. ముప్పై తొమ్మిది కిలోమీటర్ల పొడవైన ఆ మార్గం నిర్మాణానికి నూట ముప్పై ఒక్క కోట్లు ఖర్చు అవుతుందని పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడులో అంచనా వేశారు. మార్గం వల్ల రాబడి పద్నాలుగు శాతం ఉంటుందని తేల్చారు. అయినా ఇప్పటి వరకు దీనికి నిధులే రాలేదు. దేశంలోనే ప్రధాన సరుకు రవాణా మార్గమైన కొత్త వలస కిరండోల్ లైనును డబ్లింగ్ చేయాలన్న ప్రతిపాదన ఎప్పటినుంచే ఉంది. ఛత్తీస్గఢ్ బైలిదిల్లా, బచేలీ గనుల్లో దొరికే కోట్ల టన్నుల ఇనుప ఖనిజాన్ని గూడ్స్ రైళ్లు తరలిస్తున్నాయి. క్లిష్టతరమైన దండకారణ్యంలో రెండో మార్గం వేయడం కోసం కొంత భరించడం కోసం ఎన్ఎండిసి ముందుకు వచ్చింది. రైల్వే శాఖ నుంచి మాత్రం ఉలుకు పలుకు లేదు. విశాఖలో రైలు బండ్లు ఎక్కువసేపు వేచి ఉండకుండా బల్బు మార్గాన్ని ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదనకు దిక్కులేదు.